విద్యార్థుల భవిత బాగుండాలంటే ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా ఉండాలని, ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నా కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరగడం మనసును కలిచివేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థుల మౌలిక భోజన సదుపాయాల కల్పనలో రాజీ పడవద్దని, మార్చిన మెనూ ప్రకారం భోజనం తప్పనిసరిగా అందించాలని ఆర్సీఓలు, జిల్లా అధికారులు తరచుగా తనిఖీలు చేయాలని సూచించారు. గురుకుల హాస్టల్ విద్యార్థులకు పరీక్ష సమయంలో ప్రత్యేక స్టడీ అవర్స్ నిర్వహించాలని, మెరుగైన ఫలితాలు సాధించడానికి ఉపాధ్యాయులు కృషి చేయడంతో పాటు వెనుకబడిన విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని మంత్రి ఉద్ఘాటించారు. గురుకుల పాఠశాలల నిర్వహణపై సంబంధిత అధికారులతో మంత్రి పొన్నం ప్రభాకర్ జూమ్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు చేశారు. ప్రతి విద్యార్థి అభివృద్ధి లక్ష్యంగా సిబ్బంది పనిచేయాలన్నారు. విద్యార్థులకు మౌలిక వసతుల్లో భోజనం విషయంలో అలసత్వం వహిస్తే చర్యలు తప్పవని పొన్నం హెచ్చరించారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి విద్యార్థులు గురుకులంలో చేరేనాటికి వారికి ఇవ్వాల్సిన యూనిఫామ్, ట్రంక్ పెట్టె, బెడ్డింగ్ మెటీరియల్ అన్ని సిద్ధంగా ఉంచాలని ఆయన ఆదేశించారు. ప్రతి విద్యార్థిపై శ్రద్ధ తీసుకోవాలని, చదువులో వెనుకబడిన వారిపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని సూచించారు. దశాబ్ద కాలంగా నిర్లక్ష్యానికి గురైన బీసీ సంక్షేమ శాఖను ఏడాది కాలంగా చక్కదిద్దే ప్రయత్నాలు చేస్తున్నామని, ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలకు సహకారం అందిస్తున్న అధికారులను ఈ సందర్భంగా అభినందించారు. మారుతున్న కాలానికి అనుగుణంగా స్మార్ట్ వర్క్ చేస్తూ బాధ్యతాయుతంగా ఉండాలని, ఏదైనా సమస్య ఉంటే తమ కుటుంబ సభ్యుడిగా భావించి తన దృష్టికి తీసుకురావాలన్నారు. అధికారులు తమకు కేటాయించిన పని విషయంలో అలసత్వం వహిస్తే మాత్రం సహించబోనని పొన్నం హెచ్చరించారు.